Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ఈ రోజున పరిశుద్ధ దినం కదా, పరిశుద్ధముగా ఘనముగా ఆచరించుటకు తండ్రి ఇంటికి వెళ్ళడానికి మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఈరోజు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్ 138వ కీర్తనలో భక్తుడైన దావీదు తన ఎక్స్పీరియన్స్ చెప్తూ ఉన్నాడు. దేవునికి తనకు కూడా ఉన్న సంబంధాన్ని చాలా చక్కగా ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధికి ఆయన వెళ్ళినప్పుడు, దేవునితో ఆయన గడుపుతూ ఉన్నప్పుడు ఆయన చేసే పని ఏంటి అంటే, హృదయపూర్వకముగా హృదయమంతటితో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారంట. అనేక మంది దగ్గర, దేవతల దగ్గర ఆయన యెహోవాను కీర్తిస్తూ ఉంటారు. ఆయన ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను అంటాడు. అంటే దేవుని మందిరమునకున్న ఇంపార్టెన్స్ దావీదు చెప్తూ ఉన్నారు. దేవునితో సహవాసం, దేవుని మందిరంకున్న ఇంపార్టెన్స్ ఆయన చెప్తూ ఉన్నారు. అందుకేమంటారంటే, పరిశుద్ధాలయం తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. మరలా ఏమంటాడంటే ఆయన, అంటే యెహోవా నామము అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం. మరి యెహోవా ఏం చేశారు అంటే, ఆయన నామం అంతటి కంటే వాక్యమును ఆయన గొప్ప చేసి ఉన్నారు. వాక్యానికి దేవుడైన యెహోవా గొప్ప ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. ఎవరు వాక్యము? ఏసే వాక్యం, ఏసే వాక్యం. సో ఆయన వాక్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. మళ్ళీ ఏమంటున్నారంటే, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నీ నామానికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీ నామమున కంటే మీరు వాక్యముకు ఎంతో గొప్ప స్థానం మీరు ఇచ్చి ఉన్నారు అని చెప్తూ, నేను మొర్రపెట్టిన దినమున నా కష్టములో, నా బలహీనతలో, నా బాధలో నేను మీకు మొర్రపెట్టినప్పుడు, నా హృదయము బాగా కృంగిపోయినప్పుడు, నా హృదయము బలహీనమైపోయినప్పుడు, నా హృదయము ఎటు తోచని పరిస్థితుల్లో ఉండిపోయినప్పుడు, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను మీరే ధైర్యపరిచారంటున్నాడు ఆయన. దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు, నేను కృంగిన సమయంలో, నేను అలసిపోయిన సమయంలో, నేను నలిగిపోతున్న సమయంలో, నేను లేవలేని సమయంలో, నాకున్న పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో నేను మొర్ర పెట్టినప్పుడు నా హృదయములో, నా ప్రాణములో నా ప్రాణాన్ని ధైర్యపరిచిన వారు మీరు, బలపరిచిన మీరు, నా ప్రాణాన్ని లేవనెత్తిన వారు మీరు అని చెప్పి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. సో దేవుని బిడ్డలారా, ఈరోజు ఎందుకు మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే, మన జీవితాల్లో మన కష్టం వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి కృంగిన స్థితిలో నుంచి మనల్ని పైకి లేపాడు కదా, మనలను బలపరిచారు కదా, మనలను దృఢపరిచారు కదా. మనం ఇంకేముంది, నా జీవితం అయిపోయింది అనుకున్న మనలను ఇప్పుడు ఉన్నతమైన స్థాయికి నిలవపెట్టారు కదా. అందుకే దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పరిశుద్ధాలయమునకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఆయన నామానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆయన నామము కంటే ఇంకా వాక్యమునకు మరెక్కువ ఇంపార్టెన్స్ మనము ఇవ్వాలి. అందుకే దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. ఈరోజు మనం ఈ స్థితిలో ఉండడానికి గల కారణం ఆయనే కదా, లేకపోతే ఎప్పుడో మనల్ని మర్చిపోదురు మనకు ఎదురైన పరిస్థితులను బట్టి. అందుగురించే ప్రతి ఆదివారం పరిశుద్ధ దినాన్న ఆయన్ని మనము స్తుతించి కీర్తించి ఘనపరచవలసిన ఆ బాధ్యత మన మీద ఉంది. దేవుని సన్నిధికి వెళదాం, తండ్రి ఇంటికి వెళదాం. మనకు ఉపకారాలు చేసి చచ్చిన స్థితిలో బ్రతికించిన మనలను ఎటు కాని ఏ పరిస్థితుల్లో కూడా మనం ఏ మాత్రము కూడా మనకి నమ్మిక లేని ఆ పరిస్థితులలో మనలను బలపరిచి ధైర్యపరిచి ఈ రోజున ఈ స్థితికి లేపిన ఆ తండ్రి ఇంటికి వెళ్ళి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. మరి ఏమనుకుంటున్నారు మీరు ఈరోజు ఈ పరిశుద్ధనాన్ని ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు? వ్యర్థంగా ఒకవేళ టైము పాడు చేసేలా అనుకోవద్దు. దయచేసి ఈ దినం పరిశుద్ధ దినం, పవిత్రంగా పరిశుద్ధంగా ఆయన నామాన్ని హెచ్చిద్దాం, ఘనపరుదాం. ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రములు. భక్తుడైన ప్రభువా దావీదు తన పూర్ణ హృదయంతో దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధాలయము తట్టు తను తిరిగి, ప్రభువా నాయన మీ ఆలయము తట్టు తిరిగి తను నమస్కారం చేస్తూ ఉన్నాడు. మీ నామం అంతటి కంటే మీరు ప్రభువా వాక్యాన్ని హెచ్చించి ఉన్నారు, గొప్ప చేసి ఉన్నారు. కాబట్టి మీ వాక్యమునకు ఆయన ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. మీ నామమునకు ఆయన గొప్ప ప్రభువా మరి వందనాలు తెలియచేస్తూ ఉన్నారు. అదే సమయంలో కష్టములు ఆయన మొర్రపెట్టినప్పుడు తండ్రి, ఆ కష్టాలలో మీరు ఆయన లేవనెత్తారు దేవా.
తన ప్రాణాన్ని మీరు ధైర్యపరిచారు. కృంగిన స్థితిలో ఉన్న తన్ను ప్రభువా మీరు తట్టి లేవనెత్తారు, చేయి పట్టుకుని పైకి లేపారు. తండ్రి, మీరు చేసిన కార్యాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞతతో మేమెల్లప్పుడూ మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారిగా ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించి ఉన్నారు. నీ కృపలతో నింపినందుకు స్తుతులు చెల్లిస్తూ ఈరోజు ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు, మీ కృపనిచ్చి ఉన్నారు. సమస్యలతో, బలహీనతతో బాధపడుతున్న బిడ్డలను ఆదరించి ధైర్యపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు, వారి కన్నీటిని తుడుస్తూ ఉన్నారు, వారు చేయి పట్టుకుని నడిపిస్తూ ఉన్నారు, వెన్ను తట్టి ధైర్యపరుస్తున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మిమ్మును మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.